పైల సూరిబాబుని, నాతవరం మండలం రైతు అధ్యక్షుడిని. మన తాండవ రిజర్వాయర్ నీరు పోయిన సంవత్సరమైన పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా బెటరు, చాలా కడకందిందో 10% మాత్రం కొద్దిగా అందలేదు. అది వచ్చే సంవత్సరం మనం అది సరిదిద్దుకుందారే, రైతులు ఇబ్బంది పెట్టకుండా. మరి ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాగా రేపు డిసెంబరులో ధాన్యం కొనుగోలు కూడా హాయ్ అని పెడితే ఈ వెంటనే మనకు పేమెంట్ కూడా పోయిన సంవత్సరంలో ఇబ్బంది పడే పరిస్థితి లేదు. మనకి వెంటనే డబ్బులు ఇవ్వడానికి అప్పుడు ప్రభుత్వం రెడీలో ఉంది. మరి మనం రైతులని దాన్ని వినియోగించుకునే అవసరం మనకు ఉన్నది. మనం ముందుకు తీసుకెళ్ళి ఎక్కడైతే దగ్గరలో రైస్ మిల్లు ఉన్నాయో ఆ రైస్ మిల్కి మేము ఇస్తాం అలాగని చెప్పి మీరు చేసుకుంటే మనకు చాలా బెనిఫిట్ అవుతుంది. ప్రతి లాస్ట్ ఇయర్ మీద చాలా బెటరు. ఈ సంవత్సరం ఆ బాధలు రానిరు కూటమి ప్రభుత్వం అని చేత ఇది మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది రైతుని. నేను రైతు అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను, వచ్చే సంవత్సరం కూడా ఈ 10% కూడా సిల్ట్ తీసి ప్రతి రైతుకి కూడా మేము మీకు నీరు అందిస్తాం అలాగని సభాముఖంగా నేను చెప్పడం కూడా జరుగుతుంది. స్పీకర్ గారు అండదండలతో మనం అతను వెనకాల నడిస్తే అన్నీ మనకు ముందు సాగించి ప్రతిదీ కూడా తీసుకొచ్చి మన నియోజకవర్గ స్థాయిలో మన రిజర్వాయర్లు కానీ ఏమన్నా సరే అభివృద్ధి చేయడానికి రెడీలో ఉన్నారు. మనం అడగడమే తడు, అడగబోతాడు ప్రతిదీ కూడా మరి తీసుకొచ్చి మనకి ఇవ్వవలసిన బాధ్యత అతను పెట్టుకున్నారు. చేసుకోమని ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వచ్చినాయి, ప్రతి వాళ్ళు చేసుకోండి అని చెప్పడం కూడా జరుగుతుంది. మరి ఇది అందరూ మనం అనుకోని జాగ్రత్తగా మనం చేసుకుంటే ఇంకా ముందుకి మనం నియోజకవర్గం ముందుకు ఇంకా సాగుతుంది.